హాయ్, హలో, నమస్తే, welcome to Hit T V. Lulu mall pi case నమోదు అవ్వడం జరిగింది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే రీసెంట్ గా రాజా సాబ్ నుంచి ఒక సాంగ్ అయితే మనకి రిలీజ్ అవ్వడం జరిగింది. ఈ సాంగ్ లాంచ్ లో మనకి చూసుకున్నట్లయితే నిధి అగర్వాల్ లూలు మాల్ కి రావడం జరిగింది. ఈ ఈవెంట్ కి ఈ ఈవెంట్ కి లూలు మాల్ కి నిధి అగర్వాల్ గారు వచ్చినప్పుడు మినిమం అసలు సెక్యూరిటీ లేదు, భారీ బందోబస్తు ఏర్పాట్లు ఎలాంటివి లూలు మాల్ తీసుకోలేదు. అసలు అలాంటి పాన్ ఇండియా స్టార్ కి సంబంధించిన హీరోయిన్ వస్తుంది అనుకున్నప్పుడు అసలు ఎలా ఇంత సెక్యూరిటీ లేకుండా ఆ ఈవెంట్ నిర్వర్తిస్తారు అంటూ లూలు మాల్ పై కేసు నమోదవడం జరిగింది. గతంలో కూడా మనం చూసుకున్నట్లయితే లూలు మాల్ పెట్టినప్పుడు లూలు మాల్ ఆ కొత్త వెరైటీగా ఉంటుంది, ఆ మాల్ ఈ మాల్ ఇలాంటి మాల్ ఇక్కడ ప్రపంచంలో ఎక్కడా లేదంటూ కొన్ని వార్తలు ప్రచారాలు చేసుకుంటూ వచ్చినసరికి ఆ లూలు మాల్ ఓపెన్ రోజు మనం చూసుకున్నట్లయితే ఆ ఐదు ఐదు ఆరు గంటల వరకు ట్రాఫిక్ నిలిచిపోయి ఈ లూలు మాల్ ఓపెనింగ్ రోజు చూసుకోవడానికి జనాలు పిచ్చి పిచ్చిగా రావడం జరిగింది. అప్పటి కూడా లూలు మాల్ ఓపెనింగ్ రోజు చాలా ఆఫర్స్ పెట్టాం, దీనికి మించిన మాల్ ఎక్కడా లేదంటూ చాలా ప్రచారాలు చేయడం వల్ల జనాలు అక్కడికి భారీగా చేరుకోవడం, ట్రాఫిక్ కూడా ఐదారు గంటల వరకు ఉండిపోవడం, నిలిచిపోవడంతో ఆ లూలు మాల్ పై గతంలో కూడా చాలా వ్యాఖ్యలు రావడం జరిగింది. ఇప్పుడు కూడా మనం చూసుకున్నట్లయితే చాలా ఈవెంట్స్, ఇప్పుడు మూవీ ఈవెంట్స్ అనగానే చాలా తొక్కిసలాటలు జరగడం మనం చూసుకున్నట్లయితే ఆ అల్లు అర్జున్ కి సంబంధించిన మూవీ టైంలో కూడా ఒక తొక్కిసలాట జరిగి ప్రాణాలు పోవడం జరిగింది. అలాంటిది ఒక ఈవెంట్ జరుగుతుంది అన్నప్పుడు, ఒక మూవీ ఈవెంట్ జరుగుతుంది అన్నప్పుడు మినిమం బందోబస్తు చేసుకోవాలి. అసలు నిధి అగర్వాల్ వస్తున్నప్పుడు ఎలాంటి ప్రచారమైనా వచ్చిందా లేదా, అసలు లూలు మాల్ వాళ్ళకి ఏమైనా ప్రచారం అందిందా, అసలు లూలు మాల్కి అసలు ఈ ఈవెంట్ జరగబోతుంది అంటూ కొన్ని అయితే వాళ్ళకి తెలుస్తుంది కాబట్టి అసలు ఎలాంటి సెక్యూరిటీ అయినా వాళ్ళు నిర్వర్తించారా ఏంటి అనేది అయితే క్లారిటీ లేదు. మొత్తంగా ఇలా మనం చూసుకున్నట్లయితే నిగిరి నిధి అగర్వాల్ అయితే ఎప్పుడైతే వచ్చారో అక్కడ జనాలు అయితే ఆమెను ఉక్కిరి బిక్కిరి చేయడం జరిగింది. అలాగే కొంతమంది పోకిరి చేష్టలు చేయడం జరిగింది. అలాగే ఆమెను అసభ్యంగా ఆమెతో ప్రవర్తించడం, అసభ్యంగా ఆమెను టచ్ చేయడం చేశారు. అంతమందిలో జనాలు ఎక్కడ పడితే అక్కడ చేతులు వేశారు అంటే చాలా మనం చూస్తున్నాం. అలాగే గత కొన్ని రోజులుగా మనం చూసుకున్నట్లయితే ఈ వీడియో కూడా వైరల్ అవ్వడం జరుగుతుంది. సో మొత్తానికి చూసుకున్నట్లయితే నిధి అగర్వాల్ కి సరైన సెక్యూరిటీ అక్కడ దొరకలేదు. ఎలాంటి బాడీ గార్డ్స్ ఉన్నా సరే అక్కడ ఎక్కువ భారీ బందోబస్తు ఏర్పాటు చేయలేదు. నిధి అగర్వాల్ కి సంబంధించిన ఈవెంట్ కాబట్టి సరైన ఎలాంటి సెక్యూరిటీ ఆమెకు అందించకపోవడంతో అసలు అక్కడ జనాలు ఎంతమంది వస్తున్నారు, ఎంతమందిని వాళ్ళు పిలిచారు ఏంటి అనేది అయితే క్లారిటీ తీసుకోకుండా ఈ ఈవెంట్ అనేది ఆ పెట్టడం జరిగింది అంటూ కొన్ని లూలు మాల్ మీద కేసు నమోదు చేయడం జరిగింది. మరి లూలు మాల్ నిజంగానే ఎలాంటి సెక్యూరిటీ అందించలేదా, అందుకే నిధి అగర్వాల్ అంత ఉక్కిరి బిక్కిరి అయ్యారా? అసలు అంతమంది ఫ్యాన్స్ అక్కడికి చేరుకోవడం, ఒక పాన్ ఇండియా స్టార్ హీరోయిన్ అంటే అక్కడికి వస్తుంది అన్నప్పుడు ఎలాంటి సెక్యూరిటీస్ ఆమెకు అందించాల్సి వస్తుంది. అలాంటిది ఆమెని అలా ఒకేసారి ఆమె రాగానే అసలు జనాలు ఉక్కిరి బిక్కిరి చేయడం జరిగింది. కొంతమంది అయితే ఆమెను అసభ్యంగా టచ్ చేయడం జరిగింది అంటూ చాలా వార్తలు మనకు వస్తూనే ఉన్నాయి. ఆమె చాలా కం అన్కంఫర్ట్ గా ఫీల్ అయ్యింది అంటూ చాలా మనకి వైరల్ అవుతున్న వీడియోలో చూస్తుంటే మనకి అర్థమవుతుంది. అలాగే ఈ ఈ వీడియో మీద మనకి చిన్మయ్ గారు కూడా స్పందించడం జరిగింది. అసలు ఇలాంటి వాళ్ళందరినీ కూడా అసలు కట్టగట్టి ఒక గ్రహం మీదకి వదిలేయాలి, ఇలాంటి వాళ్ళలో ఎప్పటికీ మార్పు రాదు అంటూ ఆమె స్పందించడం జరిగింది. ఒక ట్వీట్ కూడా చేయడం జరిగింది. సో మొత్తానికి చూసుకున్నట్లయితే ఇలాంటి మూవీ ఈవెంట్స్ ఏమైనా జరుగుతున్నాయి, అక్కడికి సెలబ్రిటీస్ వస్తున్నారు అన్నప్పుడు కొంచెం జాగ్రత్తలు వహించి చర్యలు తీసుకోవాలి, ఒక భారీ సెక్యూరిటీ ప్లానింగ్ అనేది చేసుకోవాలి. మళ్ళీ మళ్ళీ ఇలాంటివి రిపీట్ అవ్వకూడదు అని చాలా మంది చెబుతున్నా కానీ మళ్ళీ మళ్ళీ ఇదే రిపీట్ అవ్వడం జరుగుతుంది. మరి ఈసారైనా ఇలాంటి మూవీ టీమ్స్ పెట్టేటప్పుడు ఎలాంటి చర్యలు తీసుకుంటారా, ఎలాంటి సెక్యూరిటీస్ పెడతారు ఏంటి అనేది అయితే చూడాలి. మొత్తానికి మనం చూసుకున్నట్లయితే ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో చాలా హల్చల్ చేస్తుంది.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.